డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయనకున్నటువంటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లకు సంబంధించి, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఇట్లా చాలా విభాగాలు ఉన్నాయి వారి కింద. వాటికి సంబంధించి ఈ సంవత్సర కాలంగా జరుగుతున్నటువంటి పనితీరు, వాటికి ప్రజలు ఏ విధమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ప్రజల దగ్గర నుంచి అనేటువంటి విషయంలో ఈరోజు ప్రత్యేకంగా గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి అంశాల విషయంలో మన మహా టీం, మహా రిపోర్టర్స్ అందరూ కూడా గ్రౌండ్లో సడన్గా ఈరోజు విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, ఆ అంశాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకం కావటం జరిగింది, వాళ్ళతో చర్చించటం జరిగింది. ఆ సందర్భంగా అనేకమైనటువంటి అభిప్రాయాలు రావటం జరిగింది. అయితే ఎప్పుడూ కూడా ఈ భారతదేశానికి గ్రామాలు అనేటువంటివి వెన్నుముక. ఈ గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ గ్రామాలని బాగా ఉంచటం కోసమే ఈ ప్రధాని గారి దగ్గర నుంచి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల వరకు, డిప్యూటీ సీఎం వరకు, పంచాయతీ సర్పంచుల వరకు కూడా గ్రామాల అభివృద్ధి కోసమే నిరంతరం ఎక్కువగా శ్రమిస్తుంటారు, తపిస్తుంటారు. ఎందుకనంటే దేశానికి వెన్నుముక గ్రామాలు. ఆ గ్రామాలలో అభివృద్ధి యొక్క ఆలోచనలు తెలుసుకునేటువంటి నిమిత్తమే ఈరోజు మనం పల్లెల్లో పవనిజం, మహాన్యూస్ పల్లెబాట, మహాన్యూస్ పల్లెబాట పట్టింది. ఆ పల్లెబాటలో అనేకమైనటువంటి అంశాలు ఈరోజు వచ్చాయి. అయితే చాలామంది అంటే వచ్చినటువంటి వాటిలో మన రిపోర్టర్స్ గ్రౌండ్లోకి వెళ్ళి చూసినటువంటి వాటిలో చాలా అద్భుతమైనటువంటి అంశాలని ప్రజలు లేవనెత్తారు. అందులో చాలా అంటే అసలు మాకు స్వాతంత్రం వచ్చింది ఇప్పుడే అనేటువంటి కామెంట్స్ కూడా వచ్చినాయి. అంటే అసలు ఎంత ఆశ్చర్యం, మాకు ఇప్పుడే గ్రామాలకు మాకు స్వాతంత్రం వచ్చింది అంటే మాకు రోడ్లు వచ్చినాయి. మేము గత 25-30 సంవత్సరాలుగా మేము రోడ్ల కోసం పోరాడుతున్నాం, మాకు దొరకలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మాకు రోడ్లు వచ్చినాయి అని చెప్పని, మాకు ఆయన పెద్ద కొడుకు, మా పెద్ద కుమారుడు ఆయన అని అలాంటి అభిప్రాయాలు ప్రజల దగ్గర నుంచి విపరీతంగా వ్యక్తం అవుతూ వచ్చాయి. సరే, Guinness Book of World Records కానీ, లేకపోతే భారతదేశంలో ఎప్పటి వరకు గ్రామీణాభివృద్ధి శాఖలో జరిగినటువంటి రికార్డ్స్ను కూడా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ రికార్డ్స్ అన్నీ కూడా బద్దలు కొట్టడం జరిగింది. అంటే ఎలాంటి రికార్డ్స్ అంటే ఇక్కడ రాజకీయం అనేది లేదు. రాజకీయం అనే దాన్ని పవన్ కళ్యాణ్ గారు తొలగించారు. గ్రామాల అభివృద్ధి అనేటువంటి దాన్ని మాత్రమే తన టార్గెట్, తన లక్ష్యాన్ని పెట్టుకొని తను ప్రయాణం చేశారు. అది ఎలాంటిది అని అంటే చిన్న ఎగ్జాంపుల్, ఎక్కువ చూడాల్సిన అవసరం లేదు. జనరల్గా మొన్న ఇప్పుడున్నటువంటి సర్పంచులు ఎక్కువ మంది వైసీపీ పార్టీకి చెందినటువంటి సర్పంచులు.
అవును
ఎందుకంటే గతంలో 2022 టైంలో ఎన్నికలు జరిగినప్పుడు వాళ్ళు వన్ సైడ్గా ఎలక్షన్లు నిర్వహించుకొని మొత్తం సర్పంచులని వాళ్ళు ఇది చేసుకోవటం, గెలిపించుకోవటం జరిగింది మెజారిటీ.
అవును యా
కానీ ఇప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత అదే గ్రామాలలో అదే గ్రామ సభలని 13,356 గ్రామ సభలను నిర్వహించి ఆ గ్రామ సభల ద్వారా గ్రామాల అభివృద్ధికి కావాల్సినటువంటి ప్రణాళికని వాళ్ళ ద్వారానే ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారానే వాటిని నియమించుకొని వాటి అభివృద్ధి దిశగా అడుగులు వేసేటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు ఏం ఇండికేషన్ వెళ్ళింది? ఎప్పుడు కూడా ఎన్నికలప్పుడు రాజకీయం అవసరం, కానీ ఎన్నికల తరువాత రాజకీయం గురించి ఆలోచించి రాజకీయమే పరమావధిగా పనిచేస్తే ఆ గ్రామాలకు అభివృద్ధి జరగదు అనేటువంటిది ఇండికేషన్. అందుకని ఆ రకమైనటువంటి దీంతో అక్కడ ప్రజల్లో ఒక సానుకూలత, అంటే గతంలోకి ఇప్పటికీ ఒక అభివృద్ధి దిశగా ఇచ్చేసిందని.
యా
అదే సందర్భంలో అక్కడ లోకేష్ గారి పేరును కూడా ఎక్కువ మంది అక్కడ కొంత చర్చించడం జరిగింది.
ప్రస్తావించారు. అవును.
ఎందుకంటే గతంలో వేసినటువంటి సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్స్ గ్రామాలలో వేసినటువంటి మొత్తం కూడా అక్కడ ఆ టైంలో లోకేష్ గారి టైంలోనే గతంలో ఆయన ఉన్నప్పుడు చేయటం జరిగిందనే దాన్ని కూడా వాళ్ళు కొంత వ్యక్తం చేశారు.
Yeah
అంటే ఇది ఒక పాజిటివ్ ఇండికేషన్, ఒక పాజిటివ్ సైన్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఊరక చెయ్యాలి అనుకున్న దాన్ని ఎంత సైలెంట్గా, ఎంత లోతుగా అధ్యయనం చేసి ఆ విధంగా చేస్తున్నారనే దానికి ఒక ఇండికేషన్.
yeah
సరే, ఒక Guinness book of world record చెప్పాం. అట్లాంటి గోకులాలు కానీ, లేకపోతే పాండ్స్ కానీ, లేకపోతే ఇంకొకటి కానీ, షెడ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఒక అంటే అసలు గ్రామ స్థాయిలో నిజంగా గ్రామంలో ఉన్నటువంటి కామన్ మ్యాన్ అంటే ఒక రైతుకి, ఒక శ్రామికుడికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయి అనే దాన్ని గ్రహించి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా వాళ్ళ ఆ శాఖ, Pawan Kalyan గారి శాఖ పనితీరు ఉంటుంది అనేది అర్థమవుతుంది.
yeah yeah yeah
అయితే ఇక్కడ మనము గమనిస్తే ఆ గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళలో నిజంగా అంటే ఇప్పుడు మనం ఎక్కడ ట్రైబల్ మనము అదేంది
yeah Alluri జిల్లా, మన్యం జిల్లా. యా
కురేడు అనేటువంటి గ్రామానికి అక్కడ నక్సలైట్లు ఉంటారు, మీరు వెళ్ళొద్దు అని చెప్పని గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ దాన్ని ఆపింది, పోలీస్ శాఖ.
అవును అవునా కానీ
కానీ ఆయన కాదు అని చెప్పని వెళ్ళారు. అక్కడికి వెళితే ఆ ఊరికి రోడ్డు లేదు, అసలు అక్కడికి వెళ్ళటానికి ఏ అవకాశం లేదు. డైరెక్ట్గా ఆయన అట్లాగే నడుచుకుంటా కొండ మీదకి వెళ్ళి వాళ్ళందరితో గ్రామస్తులతో మమేకమయ్యి వాళ్ళు ఆయనతో పాటు నడుస్తున్నప్పుడు వాళ్ళ కాళ్ళకి చెప్పులు లేవని ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత అందరికీ చెప్పులు కొని ఆయన పంపించారు.
అవును చెప్పులు. అవును
ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఒక గ్రామస్తులు తనతో పాటు నడిచినటువంటి గ్రామస్తులకి చెప్పులు లేవు అని చూసి వాళ్ళకి చెప్పులు కొని పంపించినటువంటి లీడర్ని ఎవరన్నా చూసామా? ఆ లీడరే అదే, that is Pawan Kalyan గారు పంపించారు. అట్లాగే ఆయనకు మామిడి తోట ఉంది Hyderabad లో. ఆ మామిడి తోటలో మామిడికాయలను కోసి కూడా వాళ్ళకు పంపించారు.
పళ్ళెం.
అట్లాగే ఆ ఊరికి రోడ్డు వేయించారు. ఆ ఊర్లో ఉన్నటువంటి అవసరాలు తీర్చేందుకు కావాల్సినటువంటి అన్నీ కూడా సకలం ఏర్పాటు చేయమని చెప్పారు. అందుకనే ఆ ఊర్లో వాళ్ళు మనం వెళితే అమ్మో మా నాయకుడు వచ్చాడు, మా పెద్ద కుమారుడు వచ్చాడు, మా పెద్ద బిడ్డ వచ్చాడు అని చెప్పని ఆ పాలాభిషేకం చేస్తూ ఆ విధమైనటువంటి వాటిని వాళ్ళు సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం.
అవును.
ఒకసారి అది వీడియో విజువల్ ప్లే చేయండి.
యా.
అలాగా అంటే అది మాటలతో చెప్తే ఇది కాదు, వాళ్ళల్లో ఎంతో ప్రేమ ఉంటే, ఎంతో అభిమానం ఉంటే, వాళ్ళ ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తేనే ఆ రకమైనటువంటి వాటిని అభిమానంతో చేయగలుగుతారు. సరే, ఇలాంటివన్నీ ఇవన్నీ ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి, మనం రిపోర్టర్స్ అడిగి తీసుకుందాం. ఒక్క విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క పనితీరు మీద కూడా చాలామంది సోషల్ మీడియాలో చాలామంది రాజకీయ నాయకులు కూడా ఒక విమర్శ చేస్తూ వస్తున్నారు. అసలు ఈయన ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏంటి అనేటువంటి దాని మీద ప్రతి నిమిషం ఎలా పని చేయాలి అనే దానికి అధికార యంత్రాంగంతో అలా పని చేయించుకుంటూ రివ్యూస్ పెట్టుకుంటూ వాటికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చుకుంటూ వాటిని పని చేపించే విధంగా వెళుతున్నారు. అలా పని చేపిస్తూ అలా ఎవరూ చేయనటువంటి వాటిని చేస్తూ ఉన్నా కానీ ఆయన పైన ఇంకా కుసంస్కారంగా అత్యంత నీచమైనటువంటి భాష మాట్లాడుతూ, ఇంకా అవమానకరంగా మాట్లాడుతూ, అతన్ని అవహేళన చేసే విధంగా మాట్లాడుతున్నటువంటి కొంత నీచపు వ్యక్తులు ఇప్పటికీ కూడా ఉన్నారు. రాజకీయంగా విమర్శలు చేయండి, దాన్ని ఎవరూ కూడా కాదనరు. వ్యక్తిగతంగా ఇంకా ఆయన టార్గెట్ చేస్తూ ఆయన్ని ఇది చేయాలి, బ్లేమ్ చేయాలి అని చెప్పని చూస్తున్న వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఆ గ్రామం దగ్గరికి వెళ్ళి వాళ్ళు అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట మాట్లాడండి. పీసు పీసు పిప్పి పిప్పి చేస్తారు వాళ్ళు, పీసు పీసు పిప్పి పిప్పి చేస్తారు, అలా చేస్తారు వాళ్ళు.
అంతే. అవును.
ఎందుకంటే వాళ్ళు చూసిన ఎప్పుడూ జరగని అభివృద్ధిని వాళ్ళు చూశారు, వాళ్ళంతా అఫెక్షన్ తోటి ఉన్నారు.
ఎస్.
అందుకని మాట్లాడేటప్పుడు ఎక్కడో కూర్చొని సోషల్ మీడియాలో మాట్లాడతామనంటే కాదు, గ్రౌండ్లోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రామాల్లో పర్యటించి వాస్తవాలు తెలుసుకుని వాళ్ళతో మాట్లాడి అప్పుడు మాట్లాడితే అప్పుడు క్లారిటీ వస్తుంది.
ఎస్.
అంతేగాని తొందరపడి మాట్లాడితే వాళ్ళు పీసు మిఠాయిని కొట్టినట్టు కొడతారనమాట, దాన్ని చేసినట్టు చేస్తారు. అందుకని జాగ్రత్త అనేది మాత్రం నా రిక్వెస్ట్. సరే.